స్వాగతం my channel. ఈరోజు ఈ ఛానల్లో అక్టోబర్ నెలలో ఈ శీతాకాలంలో వస్తున్న సీజనల్ వ్యాధులకి రెమెడీస్. ఇది పూర్వం నుంచి మా నానమ్మలు అమ్మమ్మలు చెప్పే కొన్ని రెమెడీస్ ఈరోజు మీకు ప్రజెంట్ చేస్తున్నాను. ఇవి చూసి ఈ అక్టోబర్ నెలలో ఈ శీతాకాలంలో ఉన్న ఏదైనా సమస్య వచ్చినట్లయితే ఆ సమస్యకి ఈ రెమెడీస్ వాడినట్లయితే దాదాపు ఎయిటీ పర్సెంట్ క్లియర్ అయ్యే అవకాశం ఉంది. అలాంటి రెమెడీస్ నేను రీసెర్చ్ చేసి నేను మీకు ప్రజెంట్ చేస్తున్నాను. అలాగే ఛానల్ చూసినందుకు మీ కృతజ్ఞతలు. అదేవిధంగా కొత్తగా ఈ ఛానల్ చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛా ఈ వీడియోకు లైక్ ఇచ్చి ప్రోత్సహించండి. Thank you all.
స్వాగతం my channel. ఈరోజు అక్టోబర్ నెలలో ఉపయోగకరమైన సీజనల్ హోమ్ రెమెడీస్. అక్టోబర్ నెలలో వాతావరణం. అక్టోబర్లో మన అక్టోబర్లో మన దేశంలో వర్షాకాలం చివరి దశలో ఉంటుంది. చల్లని గాలులు మొదలవుతాయి. రాత్రులు చల్లగా మారుతాయి. దోమలు ఎక్కువగా అవుతాయి. ఈ సమయంలో జలుబు, దగ్గు, జ్వరాలు, చర్మ సమస్యలు ఎక్కువగా వస్తాయి. కాబట్టి మన శరీరానికి తగిన జాగ్రత్తలు అవసరం. జలుబు దగ్గుకు రెమెడీ అల్లం, తేనె, మిరియాల పొడి కలిపి తీసుకుంటే గొంతు నొప్పి తగ్గుతుంది. అదేవిధంగా ఒక గ్లాసు వేడి నీటిలో అల్లం ముక్కలు, దాల్చిన చెక్క, తులసి ఆకులు వేసి పది నిమిషాలు మరిగించాలి. ఆ కషాయం రోజుకి రెండు సార్లు తాగితే జలుబు తగ్గుతుంది. అదేవిధంగా ఈ అక్టోబర్ నెలలో సీజనల్ రెమెడీస్ కోసం ఇంకొకటి చర్మం ఎండిపోవడానికి నివారణ. చర్మం ఎండిపోవడానికి ఈ నెలలో ఎక్కువ చర్మం ఎండిపోతుంది శీతాకాలం ఎఫెక్ట్ వల్ల. అలాంటి వాళ్ళు కొబ్బరి నూనె లేదా ఆలివ్ ఆయిల్ రాత్రి నిద్రకు ముందు రాయండి. తేనె మరియు నిమ్మరసం కలిపి ముఖాన్ని రాసి పదిహేను నిమిషాల తర్వాత కడగండి. ఇది చర్మం ఫాస్ట్గా గ్లోగా ఉంచుతుంది. అదేవిధంగా రోగ నిరోధక శక్తి పెంచడానికి కూడా ఉపాయం. ఉదయం ఖాళీ కడుపుతో ఒక వెల్లుల్లి రెబ్బ తినండి. నిత్యం తులసి ఆకులు నాలుగు లేదా ఐదు తినడం వల్ల ఇమ్యూనిటీ పెరుగుతుంది. పసుపు పాలు రాత్రి తాగడం మంచిది. ఇక జీర్ణశక్తి మెరుగుపరచడానికి రెమెడీస్. భోజనం తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్ర పొడి, ఉప్పు వేసి తినండి. కాస్త నిమ్మరసం కలిపిన వేడి నీరు కూడా తాగితే మంచిది. అదేవిధంగా దీనివల్ల ఇది గ్యాసు అజీర్ణం తగ్గుతుంది. ఇక దోమలను కూడా రక్షిస్తుంది రెమెడీ. తులసి మొక్క ఇంటి చుట్టూ పెంచండి, దోమలు దగ్గర రావు. అలాగే లెమన్ గ్రాసు లేదా యూకలిప్టస్ ఆయిల్ కొన్ని చుక్కలు నీటిలో వేసి గదిలో స్ప్రే చేయండి. రాత్రి పక్కన రాత్రులు నిమ్మరసం, లవంగం వేసి ఒక కప్పులో ఉంచితే దోమలు కూడా దగ్గరికి చేరవు. ఇక ఎక్కువగా గొంతు నొప్పి తగ్గడానికి రెమెడీస్. ఈ కాలంలో ఎక్కువ గొంతు నొప్పి వస్తుంది. దానికి వేడి నీటిలో ఉప్పు వేసి గార్గిల్ చేయండి. అదేవిధంగా తేనె పసుపు కలిపి రోజుకి రెండుసార్లు తినండి. ఇది గొంతు శాంతింప చేస్తుంది. ఇదే శీతాకాలంలో తల వెంట్రుకల సంరక్షణ కూడా రెమెడీస్ ఉంది. వాతావరణం మార్పుతో వెంట్రుకలు రాలడం ఎక్కువవుతుంది. నెయ్యి లేదా కొబ్బరి నూనె వేడిగా చేసి తలకు మసాజ్ చేయండి. మెంతి పేస్ట్ వారానికి ఒకసారి రాయండి. అదేవిధంగా ఆహార సూచనలు పసుపు, అల్లం, వెల్లుల్లి వంటి సహజ యాంటీబయాటిక్స్ ఎక్కువగా తీసుకోండి. నీరు వేడిగా తాగండి. కందులు, సూప్స్, గ్రీన్ టీ లాంటివి శరీరాన్ని వెచ్చగా ఉంచుతాయి. చల్లని పానీయాలు తగ్గించండి. అక్టోబర్ నెలలో వాతావరణం మారుతుంది కాబట్టి రాత్రుల్లో గాలి నుంచి జాగ్రత్తగా ఉండండి. తడి బట్టలు వెంటనే మార్చండి. వేడి ద్రవాలు ఎక్కువగా తీసుకోండి. ఇవి అక్టోబర్ నెలకు సరిపోయే సహజమైన హోమ్ రెమెడీస్. ఇవి ఆరోగ్యాన్ని కాపాడి సీజనల్ వ్యాధి నుండి రక్షిస్తాయి. ఇంకా మరిన్ని ఇంకా ఏమేమి తీసుకోవాలనేది మరో వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో ఇంతవరకు చూసినందుకు మీకు ధన్యవాదాలు. దయచేసి ఈ వీడియోకు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఇటువంటి వీడియోస్ కోసం. దయచేసి ఈ వీడియో లైక్ దయచేసి కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ కూడా ఇవ్వండి. Thank you all.